శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ysrcp పార్టీలో ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మార్పులకు శ్రీకారం చుట్ట చుట్టబోతున్నారు. ఇప్పటికే ysrcpకి ప్రధాన కార్యదర్శిగా ఇప్పటివరకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆ పార్టీ కార్యక్రమాలకి అదేవిధంగా ప్రభుత్వంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించేవారు గత ఐదేళ్లలో. మరి సజ్జల గారితో పార్టీలో చాలామంది నాయకులు ఇమడలేని పరిస్థితిలో గత ఐదేళ్లలో కొనసాగింది. మరి క్షేత్రస్థాయి నుండి ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందిన ఫిర్యాదుల ఆధారంగా ysrcpలో పార్టీలో సమూల మార్పులకు పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ysrcpకి ప్రధాన కార్యదర్శిగా మాజీ ఎమ్మెల్యే, మాజీ సిపి రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, ఆయన్ని ప్రధాన కార్యదర్శిగా నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి సీనియర్ నాయకుడు, మొదటి నుండి వైఎస్ జగన్ గారితోనే అడుగులు అడుగు వేస్తూ ysrcp పెట్టకముందు, ysrcp స్థాపించిన తర్వాత కూడా జగన్ గారి అడుగుజాడలో నమ్మకంగా పనిచేసే నాయకుడు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు. మరి రెండో ప్రధాన కార్యదర్శిగా పులివెందులకు సంబంధించిన గతంలో రాజశేఖర రెడ్డి గారి పైన టీడీపీ తరపు పరంగా పోటీ చేసిన సతీష్ రెడ్డి గారు తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా నియమించడం, ఎమ్మెల్సీ పదవి కాలం కూడా పూర్తయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీకి ప్రధాన కార్యదర్శికి మరో ప్రధాన కార్యదర్శిగా సతీష్ రెడ్డి గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ఇద్దరు ప్రధాన కార్యదర్శులు సమన్వయం అంటే కోఆర్డినేషన్, అంటే అన్ని జిల్లాలకు సంబంధించిన పార్టీ అధ్యక్షులు, అన్ని జిల్లాలకు సంబంధించిన పార్టీ నియోజకవర్గాల ysrcp ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడే రిపోర్ట్స్ తీసుకుని ఆంధ్రప్రదేశ్ ysrcp అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్ ఇస్తూ పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో, క్షేత్రస్థాయిలో కేడర్కి వైఎస్ఆర్సీపీని దగ్గర తీసుకెళ్లే విషయంలో మరి వీళ్ళిద్దరు కూడా శ్రీకాంత్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు కీలక బాధ్యతలు నిర్వర్తించనున్నారు. అంతేకాకుండా వీళ్ళిద్దరికీ కొన్ని జిల్లాల ఇన్ఛార్జీలు కూడా బాధ్యతలు అప్పచెప్పే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టు తెలిసింది. మరి సీనియర్లను పక్కన పెట్టి కొత్త వాళ్ళకి కొత్త రక్తంతో వైఎస్ఆర్సీపీలో రాష్ట్రంలో కీలక బాధ్యతలు అప్పచెప్పాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యోచనగా కనిపిస్తుంది. మరి దానికి ఉదాహరణే శ్రీకాంత్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు అంటే కీలకమైన ప్రధాన కార్యదర్శి పదవిలో రావడం అంటే సీనియర్లకి పార్టీలో పక్కన పెట్టడం, క్షేత్రస్థాయిలో ఆ నాయకులపైన వచ్చిన ఆరోపణలు, దానివల్ల చాలామంది పార్టీలో నాయకులు పార్టీలు వీడి వెళ్ళిపోయే పరిస్థితులు రావడం వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే గ్రహించి ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు అనుకోవాలి. శ్రీకాంత్ రెడ్డి గారికి కూడా కొన్ని జిల్లాలు అంటే మనకున్న సమాచారం అయితే గోదావరి జిల్లాలకు సంబంధించి ఇన్ఛార్జిగా, కోఆర్డినేటర్గా శ్రీకాంత్ రెడ్డి గారిని నియమిస్తా నియమించబోతున్నారనేది ఒక సమాచారం. అదేవిధంగా సతీష్ రెడ్డి గారు రాయలసీమ జిల్లాలో కొన్ని జిల్లాలకి, మిథున్ రెడ్డి గారిని కొన్ని జిల్లాలు ఇప్పటి వరకు గోదావరి జిల్లాలకు ఉన్నారు. మరి మిథున్ రెడ్డి గారిని మార్చేసి వేరే జిల్లాలకి సమన్వయకర్తగా ఉండేలా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి గోదావరి జిల్లాలకి, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలకి వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన ఆ పదవిలో కొనసాగిస్తారా? ఆ పదవి ప్లేస్ ఆయనకి పదవిని ఆల్రెడీ రాజ్య రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఆ పదవి కంటే, పార్టీ పదవి కంటే మరి శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పచెప్తారా, లేదంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఇటీవలనే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి, ఏకగ్రీవంగా ఎన్నికయ్యి పార్టీలో చాలా సీనియర్ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉంటున్న బొత్స సత్యనారాయణ గారిని ఉత్తరాంధ్ర జిల్లాలకి పార్టీ ఇన్ఛార్జిగా నియమిస్తారా అని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఏదేమైనా ఈవేళ రేపట్లో జగన్మోహన్ రెడ్డి గారు ysrcp పార్టీ రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేయబోతున్నారు. కొత్త వాళ్ళకి పదవులు ఇవ్వబోతున్నారు. పార్టీలు యంగ్ బాగా పనిచేసి సమర్థంగా ఉన్న వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి పార్టీని మరింత ప్రజలు తీసుకెళ్ళటం, అదేవిధంగా కేడర్లో కొత్త ఉత్సాహాన్ని ఇవ్వడం, ఆ ప్రక్రియకి అడుగులు వేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి కేంద్రీకరిస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా ఇవాళ రేపట్లో రాష్ట్ర వైఎస్ఆర్సీపీలో పదవులు, పార్టీ పదవుల్లో మరి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చి కొత్త రక్తం ఎక్కించి పార్టీని మళ్ళీ పాత గతంలో పంతొమ్మిదిలో ఎలాగుందో కొత్తదనంగా తీసుకొచ్చి ఇరవై తొమ్మిది టార్గెట్గా, ఎన్నికలే టార్గెట్గా పెట్టుకుని పార్టీని నడిపించాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. ఏదేమైనా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందు చూపుతో వ్యవహరిస్తున్నారని అనుకోవాలి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా పార్టీ గురించి కానీ, పార్టీ కేడర్ గురించి కానీ, పార్టీ పదవుల గురించి కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదనేది రాష్ట్రంలో పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి, పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు పార్టీ పరంగా దృష్టి పెట్టారు. అయితే ఒక విధంగా చెప్పాలంటే మేల్కొనే ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఆ మేలుకొలుపు ఐదు సంవత్సరాల పాటు ఉంటుందా, లేదా కొద్ది రోజుల పాటు ఉండి తర్వాత మళ్ళీ పాత విధానాన్ని నాయకులకి బాధ్యతలు అప్పచెప్పాం కాబట్టి వాళ్ళు చేసుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వదిలేస్తారా అనేది రానున్న కాలమే పరిష్ దానికి ఏంటో పరిష్కారం కనిపిస్తుంది. ఏదేమైనా వైఎస్ఆర్సీపీలో ప్రక్షాళన చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేసి కొత్త రక్తాన్ని తీసుకొచ్చి యువకులకి బాధ్యతలు అప్పచెప్పి జిల్లాల బాధ్యతలు కానీ, అదేవిధంగా ఆయా జిల్లాల సమన్వయకర్తల విషయాల్లో కానీ కొత్త వారికి బాధ్యత ప్రాధాన్యత ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. మరి సజ్జల గారు లాంటి వాళ్ళు, మరి విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి గారు లాంటి వారు, మరి వీళ్ళందరూ వీళ్ళ స్థానాలు ఏంటి, వీళ్ళు ఎక్కడ ఉండాలి, వీళ్ళ బాధ్యతలు ఏంటి అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి మొన్న ఎన్నికల్లో రాష్ట్రం అంతా కూడా సర్వేలు చేయించి, పర్సనల్ సర్వేలు చేయించి, రకరకాల సర్వేలు చేయించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఈసారి ఈ అనుబంధ సంఘాలకు సంబంధించిన కీలకమైన బాధ్యత కూడా కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ జోడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, మరి వీళ్ళు పార్టీలో కీలక నాయకులుగా వ్యవహరించబోతున్నారు. మరి మిగిలిన సామాజిక వర్గాల నాయకులకి రాష్ట్ర పార్టీలో కీలకమైన పదవులు ఉంటాయా వైఎస్ఆర్సీపీలో, లేదంటే వాళ్ళని ఓట్ల రాజకీయం వరకే ఆ సామాజిక వర్గాల నాయకులకి మరి ఎన్నికల్లో ఈ సామాజిక వర్గాలకి పెద్ద ఎత్తున పెద్ద పీట వేసామని చెప్పి చెప్పుకోవడానికే జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పిస్తారా, లేకపోతే రెడ్డి సామాజిక వర్గానికి కీలక బాధ్యత ఇచ్చి పార్టీ పగ్గాలు అప్పచెప్తారా? మరి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన, నిర్ణయాలు మిగిలిన సామాజిక వర్గాలకి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ బాధ్యతలు ఎవరెవరికి సామాజిక వర్గాలకు అవకాశాలు ఇస్తారా లేదనేది చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.